పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో రామ్ గోపాల్ వర్మ దర్శకత్వంలో నాగార్జున హీరోగా నటించిన శివ సినిమా తెలుగు సినీ ఇండస్ట్రీలో ఒక సంచలనమనే చెప్పాలి. ఆ సినిమా ద్వారా పరిచయమైన ఎంతో మంది నటీనటులు, టెక్నీషియన్స్ రాత్రికి రాత్రే Tollywood లో ప్రముఖులుగా మారిపోయారు. అలాంటి వారిలో అందరికంటే ముందు ఉంటాడు ఆ సినిమాలో యంగ్ విలన్ గా పరిచయమైన jd చక్రవర్తి. శివ సినిమా అతనికి ఎనలేని క్రేజ్ సంపాదించి పెట్టింది. ఆ సినిమా తర్వాత ఎన్నో సినిమాలలో విలన్ గా నటించిన jd ఆ తర్వాత ఏకంగా హీరోగా ఎదిగి Money one by two, Gulabi, Money Money, Premaku Velayara, Dayyam, Bombay Priyudu, Egire Paurama, Anaganaga Oka Roju వంటి ఎన్నో సూపర్ హిట్ సినిమాలలో హీరోగా నటించడమే కాదు, సత్య లాంటి బ్లాక్ బస్టర్ సినిమాతో బాలీవుడ్ లోకి హీరోగా ఎంట్రీ ఇచ్చాడు jd. అంతటితో ఆగకుండా ప్రొడ్యూసర్ గా ఎన్నో సినిమాలను నిర్మించాడు. ఇక దర్శకత్వంలోకి అడుగుపెట్టి మనీ మనీ, పాపే నా ప్రాణం, దర్వాజా బంద్ రఖో, డర్నా జరూరీ హై వంటి ఎన్నో సినిమాలకు దర్శకత్వం వహించాడు మన jd. అంతేకాదు స్క్రీన్ రైటర్ గా, కంపోజర్ గా, సింగర్ గా కూడా తన సత్తాను చాటాడు jd. ఇంతకీ jd చక్రవర్తి వ్యక్తిగత వివరాల్లోకి వెళ్తే jd అసలు పేరు నాగులపాటి శ్రీనివాస చక్రవర్తి. పంతొమ్మిది వందల డెబ్బై రెండు ఏప్రిల్ పదహారున హైదరాబాద్ లో జన్మించాడు. సెయింట్ జార్జ్ గ్రామర్ స్కూల్లో చదివిన jd ఆ తర్వాత హైదరాబాద్ లోని ప్రఖ్యాత కాలేజ్ అయిన సిబిఐటి నుండి ఇంజనీరింగ్ పట్టా పొందాడు. అయితే చాలా మందికి తెలియని విషయం ఏమిటంటే jd చక్రవర్తి తల్లి కూడా ఒక ప్రముఖ వ్యక్తి అని. భారతదేశంలోనే ప్రఖ్యాత కర్ణాటిక్ మ్యూజిక్ సింగర్స్ లో ఆమె కూడా ఒకరు. ఆమె పేరు డాక్టర్ శాంతా కోవెల. ఆమె మ్యూజిక్ కాలేజ్ లో ప్రొఫెసర్ గా పనిచేసి రిటైర్ అయింది. ఇక jd తండ్రి పేరు సూర్యనారాయణరావు నాగులపాటి. jd తెలుగులోనే కాదు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో కూడా నటించారు. దాదాపు డెబ్బై సినిమాలకు పైగా నటించిన jd నాలుగు పదుల వయసు దాటినా కూడా పెళ్లి చేసుకోలేదు. ఒకానొక సమయంలో ఢిల్లీ అమ్మాయితో jd పెళ్లి అన్న వార్తలు వచ్చినా అది కాస్త ఏదో కారణాల వల్ల క్యాన్సిల్ అయింది. కాగా రామ్ గోపాల్ వర్మ నిర్మాణంలో jd చక్రవర్తి దర్శకత్వంలో వచ్చిన శ్రీదేవి సినిమాలో హీరోయిన్ గా నటించిన అనుకృతి గోవింద్ శర్మతో jd చక్రవర్తి ప్రేమలో పడ్డాడు. ఆ తర్వాత కొన్ని రోజులు రిలేషన్షిప్ లో ఉన్న వాళ్ళు రెండు వేల పదహారు ఆగస్టు పద్దెనిమిదిన రహస్యంగా పెళ్లి చేసుకున్నారు. పెళ్లి చేసుకునే సమయానికి jd వయసు నలభై ఆరు ఏళ్లు కాగా అనుకృతి శర్మ వయసు కేవలం ఇరవై మూడు ఏళ్లు మాత్రమే. ప్రస్తుతం తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో నటిస్తున్న jd త్వరలో తెలుగులో కూడా మళ్లీ కనిపిస్తాడని ఆశిద్దాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.